ఇలా ప్యాచర్ అయింది.
షరీఫ్ నీళ్ళు వస్తుంది.
మళ్ళీ చెప్పు.
నా పేరు కొక్కెర నవీన్, ధర్మసాగర్ మండల్, రాయగూడెం విలేజ్. నిన్న నైట్ నాకు ఏం జరిగిందంటే, ఒక దోస్తాన్లో బర్త్డే దావత్ వేసినాం, డీజే పెట్టుకున్నాం సంతోషం కొద్దీ డాన్స్ ఎగురుదామని వస్తే మా నా నా ఫ్రెండ్ అనేట ఆయన ఇంట్లో ఇంటికి పోతుంది. ఇంటికి పోతుంటే వేరే ఫ్రెండ్ను ఫోన్ చేయని చెప్పిన. చెప్తే ఏమన్నాడంటే, నువ్వు ఫోన్ చేయరా అని ఉప సర్ సర్పంచ్ సాబ్ కలుకోల మహేష్ నువ్వు చేయరా అంటే నేను చేసి తినడు, వాడు రాడు, పండుకుంటూ పోతాడు, నువ్వు చేయని అన్న. అంటే పిన్ని రాదుని అన్న. పిన్ని రాదుని అంటే పిన్ని రాజు సపరేట్ ఉన్నాడు, వాడేమన్నా విఐపి అని కలుకోల మహేష్ అన్నాడు. విఐపి అంటే ఎవరికి ఎవరికి వాళ్ళే విఐపులు, ఎవరికి ఎవరు విఐపీలు కాదని అన్న. అంటే మొన్న నీకు లొల్లైంది, నీకు తాగు తిన్నా తెలియదు, నీకు గుద్ద వాళ్ళు ఎంగుతా నేను జావ దెంగుతా లంజోడుగా అంటే నేనేం చేసిన, నాకు పాన భయం ఉండి పోలీసు వాళ్ళకి ఫోన్ కొట్టిన. ఇట్లా ఇట్లా పరిస్థితి సార్, నాకు డీజే కాడికి ఇట్లా పాన భయం ఉన్నది అంటే రేపు పొద్దుగాల వచ్చి పిటిషన్ ఈ బాబు అన్నాడు. అంటే నేను సపరేట్గా ఇంటికి వచ్చిన. ఇంటికి వచ్చి అన్నం తింటానా, బట్ డీజే పోయిందట. డీజే పోయింది. కొక్కెరంగా కొడుకు లంజ కొడుకు, నేను డీజే ఎగురుతాను కళ్ళమాడతోటి పోలీసు వాళ్ళకి ఫోన్ చేసిండు, వాని దమ్మిగా నా దమ్మిగా చూసుకుందాం, గుద్ద వాళ్ళు ఎంగుతా ఎగిర్రా జావదెంగుర్రా పోరగాళ్ళను, ఆ పోరగాళ్ళకి చెప్తాను జావదెంగుర్రా అంటే ఇట్లున్నా సార్. ఆ భయానికి నేను ఇక మొన్న వీడికి వచ్చి నన్ను కొడితే ప్యాచర్ జరిగింది. ప్రజెంట్ సర్పంచ్ ప్రజెంట్ సర్పంచ్ నన్ను మొన్న అయింది నీకు తెలియదా, ఇప్పుడు నీకు గుద్ద వాళ్ళు ఎంగితే ఏమో తమాషాలు మాట్లాడుతున్నావా అని నేను ఒకటే మాట అన్నా.
కొద్దిగా
ఏమన్నా అంటే ఎవరు ఎవరికి వాళ్ళే విఐపీలు, ఎవరికి ఎవరు విఐపీలు కదా అని చెప్పిన.
మీ పాత కక్షలు ఏమైనా ఉన్నాయా?
ఏ కక్షలు లేవు సార్, ఇక నాకైతే పాన భయం ఉన్నది.
ఇక్కడ
ఎవరితోని ఎవరితోని?
సావదెంగుతా అని చెప్పి సావదెంగుతా నిన్నటి నుంచి అంటారు. నాకు ఒక కలకొల్ల మహేష్ తోటి ఊరందరితో వీళ్ళని కూడా నా దగ్గరికి వచ్చి ఆ పనికి ఆ పనికి వస్తే మాత్రం వాళ్ళని కూడా కలిపి కొట్టిల్లు. నా ఇంటికి వచ్చి నేను గేట్ వేసి మా వాళ్ళు బయటికి రానియకపోతే నా ఇంటి ముంగడికి వచ్చి దౌర్జన్యం కొద్ది నలుగురు ఐదుగురు వచ్చి వాళ్ళ ఫ్యామిలీ మొత్తానికి వచ్చి పాలకొల్ల నరేష్, పాలకొల్ల సూరి, ఆ ముగ్గురు అయితే ముగ్గురు కొట్టిల్లు.
అట్లా నీ ఉమ్, ఉమ్, ఉమ్,
ఆడోళ్ళు వాళ్ళ ఆడోళ్ళు వచ్చారు.
ఉమ్.
నన్ను అయితే కింద పడేసి కొడితే నాకు కొంచెం ప్యాచర్ అయింది. ఎక్స్రే తీసుకొని ఇప్పుడే కట్టు కట్టుకొని వస్తాను సార్.
సార్, మా ధర్మసాగర్ మండల్, రాయగూడెం విలేజ్. మేము నిన్న వీళ్ళు బర్త్డే ఫంక్షన్ కంటే ఎక్కడో వెళ్ళారట, మాకు నాకు విషయం తెలియదు. నేను ఇక్కడ ఇంటి దగ్గర గొడవ అవుతుంటే ఆపండి అని చెప్పి కొట్టుకుంటున్నారు కదా, ఆపుదామని వెళ్ళిన. ఆపుతుంటే వెళ్తుంటే కలుకొల నరేష్ అతను వచ్చి వాళ్ళ ఇంటి గేటు తన్ని వాళ్ళని కొట్టడం జరిగింది. ఆపేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళ గేట్ లోపల వాళ్ళందరినీ లోపల వేసేసి మేము సపరేట్గా నడుచుకుంటూ వస్తుంటే, మా డాడీని నడుచుకుంటూ వస్తుంటే ఉరికొచ్చి కలుకొల్ల నా సురేష్ అతను నా చెయ్యి ఉరికొచ్చి మా డాడీ చేయి నుంచి తీసుకొచ్చి నన్ను ఇక్కడ గుద్దడం జరిగింది. తర్వాత మళ్ళీ వాళ్ళ కలుకొల్ల నరేష్ వచ్చేసి నన్ను మళ్ళీ ఇక్కడ జబ్బైన కొట్టడం జరిగింది. అలా సర్ సర్పంచ్ అతను ఏం చేశాడంటే, ఏంద్రా కొడతావా సంతావారా, ఏంద్రా కొట్టుకోపోయి సాధింకపోరి ఆపుతాను రావాద్దంగతలు ఏంద్రా అన్నాడు. అంటే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరూ కానీ నోటికొచ్చిన మాటలు అవ్వాలి పిల్లల కంచెలి తిట్టడం జరిగింది. తిట్టడం జరుగుతుంటే మా బామ్మారి ఇంట్లోకి వెళ్ళి అన్నను కొడతాను అన్న అని చెప్తే మళ్ళీ మా తమ్ముడు ఉరికొచ్చడం జరిగింది. ఉరికొచ్చి మా అన్నను కొడతారని చెప్తే వా అతన్ని కూడా తీసుకెళ్ళి మొరంగడ్డ మీద పండబెట్టి మొరంగడ్డలతో ఇట్లా గుద్దడం జరిగింది, కొట్టడం జరిగింది. ఇవన్నీ మాకు మళ్ళీ ఇవన్నీ మీ ఇంటికి వెళ్తుంటే కొడుతుంటే వాళ్ళు మాట్లాడడం జరిగింది. పక్క పంటి ఊర్లో ఊళ్ళో ఊళ్ళో పక్క పంటి కూడా పొద్దున వెళ్ళి వీళ్ళకు మేము మళ్ళీ పోలీస్ స్టేషన్ కేసు పెడదామని స్టేషన్కి వెళ్తుంటే రాళ్లతో కూడా కొట్టడం జరిగింది, దాడి చేయడం జరిగింది. మేము ఆల్రెడీ స్టేషన్కి వెళ్ళి ఎంజిఎంకి వెళ్ళి మా తమ్ముని చూపి హాస్పిటల్లో చూపించుకొని ఇంటికి వచ్చేయడం జరిగింది. పొద్దున ఊరిలోకి వెళ్ళి సాక్ష్యం కోసం ప్రతి ఒక్కరిని అడిగినా, ఇట్లా ఏంది ఇట్లా గొడవ అయింది కదా మీరు అందరు ఉన్నారు కదా అంటే మాకు తెలియదు, మేము ఇంట్లోనే కూర్చున్నాం, మాకు తెలియని తెలియదు, మేము రాలే బిడ్డ, మేము రాలేదు. ఒకవేళ మేము ఆ ముచ్చట మేము చెప్తే మమ్మల్ని ఇంటికి వచ్చి వాళ్ళు కొట్టి మమ్మల్ని దౌర్జన్యం చేసి మమ్మల్ని మమ్మల్ని కూడా కొడతారు, మమ్మల్ని కూడా తిడతారని వాళ్ళు ప్రాణ భయంతో వాళ్ళు కూడా ఎవ్వరు సాక్ష్యం చెప్పని కూడా ముందు రావట్లేదు.
నా పేరు మాటూరు శ్రీనాథ్, మా ధర్మసాగర్ మండల్. నిన్న ఒక బర్త్డే సందర్భంగా డీజే కండక్ట్ చేయడం జరిగింది. అది మేము అందరం పొద్దున్న నుంచి తాక్కుంటూనే ఉన్నాం. నిన్న డీజే పెడితే అక్కడ పెట్టి డ్యాన్స్ చేయడం జరిగింది. ఆ డ్యాన్స్ చేస్తే ఈ మన నవీన్ అనే తమ్ముడు ఏమన్నాడంటే, ఒక వాళ్ళకి కొద్దిగా ఏమైనా సంపుతా అది చేస్తా ఇది చేస్తా అని అంటే ఉప సర్పంచ్ చి సర్పంచ్ కల్కొల్ల మహేష్ సంపుతా అది ఇది చేస్తా అంటే వాడు హండ్రెడ్ డైల్ చేయడం జరిగింది. అది చేయగానే నేను మా అన్న వేరే బయటకు వెళ్ళినాం. ఇట్లా వాళ్ళ తమ్ముడు ఫోన్ చేసి, అరే ఇట్లా గొడవ అవుతుందిరా జల్లి రాలి ఇంటికి అని అంటే మేము ఇంటికి పోయినాం. ఇంటికి పోయే వరకు మనం బాగా కొట్టిల్లు. మేము ఆ పనికి పోతే కూడా మా అన్నను కూడా ఇక్కడ రౌత్ అనుకొని వచ్చి గల్ల పట్టుకొని కొట్టడం కొట్టిల్లు బాగా. మా అన్నం కొడతారు అని చెప్పి నేను పోతే కూడా ఎందుకు కొడతారు మామ, ఎందుకు కొడతారు మామ అవుతాడు నాకు సర్పంచ్ అనేట ఆయన, ఎందుకు కొడతారు మామ అని అంటే వాళ్ళ తమ్ముడు వచ్చి కల్కొల మహేష్ సర్పంచ్ ఎందుకు కొడతారు మామ అని అంటే మళ్ళీ రిటర్న్ మమ్మల్ని వాళ్ళ తమ్ముడు వచ్చి ఇట్లా కొట్టి ఇవన్నీ అంగి ఇంపిండు. ఇదే అంగి దెబ్బలు కూడా బాగా కొట్టిండు. అక్కడ మొరం ఉంటుంది ఒక సీసీ రోడ్డు మీద బాగా కొట్టిండు. మిమ్మల్ని కూడా సరికంగా ఉన్న దాంట్లో నేను ఎమ్మడి తిరిగినా అది చూసుకొని ఇవన్నీ ఇట్లా చేస్తాండా లేకపోతే వేరే రకంగా మా మీద ఏమైనా కక్షలు ఉన్నాయా? మేము ఏ రోజు కూడా ఈ చుట్టుపక్కల మా ఇంటి పక్కన అందరిని అడగండి, మేము ఎవరితో లొల్లు పెట్టుకునేది లేదు, ఎవరితో లేదు.